పచ్చిపులుసుని చాలా రకాలుగా చేసుకోవచ్చు, కానీ మామిడికాయ పచ్చిపులుసు చేసి ముద్దపప్పు కాంబినేషన్తో తిన్నామంటే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దానికోసం ఫస్ట్ ఒక మామిడికాయ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పైన తొక్కు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టేసుకొని కుక్కర్లో ఒక కప్పు వరకు పప్పు కూడా వేసేసుకొని ఒకేసారి ఉడికించుకున్నామంటే రెండు పనులు ఒకేసారి అయిపోతాయి. పచ్చిపులుసు కావాల్సిన పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న తర్వాత అన్నీ ఒక బౌల్లో వేసేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, ప కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని కొంచెం వాటర్ అండ్ సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈలోపు మన మామిడికాయ కూడా ఉడికిపోయింది కదా, మంచిగా మ్యాష్ చేసుకొని కొంచెం వాటర్ కలిపేసుకొని మనం మిక్స్ చేసిన ఆనియన్స్లో వేసేసుకొని కొంచెం పోపు వేసుకుంటే సరిపోతుంది. పోపు కోసం అయితే నేను జస్ట్ ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ మస్ట్, జీలకర్ర, ఆవాలు వేసేసి మంచిగా తాలింపు చేసేసుకుని తాలింపులోనే కొంచెం పసుపు వేసాను, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఆ తాలింపుని తీసుకొచ్చి మనం ముందుగా మిక్స్ చేసుకున్న పచ్చి పులుసులో వేసేసుకొని ఎండుమిర్చిని బాగా చేత్తో అలా క్రష్ చేసుకున్నామంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది. అంతే, మన మామిడికాయ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. పప్పుతో సర్వ్ చేసుకుంటే సూపర్ కాంబినేషన్. మరి మీరు ట్రై చేయండి ఈ సమ్మర్లో. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.